అనంతపురంలో రెండో రోజు టమాటా రైతులు ఆందోళనకు దిగారు. లారీ అసోసియేషన్ నాయకులు, మండీ వ్యాపారులు నిలువు దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రుద్రంపేట సమీపంలో జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఆరుగాలం శ్రమించి పంట పండిస్తే నష్టాల బారిన పడాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు గంట పాటు జాతీయ రహదారిపై రైతులు ధర్నా చేయగా పోలీసులు జోక్యం చేసుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ధర్మవరం నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఆ ప్రాంతానికి చేరుకుని రైతులకు నచ్చజెప్పారు. రైతులకు న్యాయం చేసే విధంగా అధికారులు, నిర్వాహకులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
అనంతపురం జిల్లాలో దాదాపు 22,000 హెక్టార్ల పైగా టమోటా పంట సాగు అవుతున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున కక్కలపల్లి, అదేవిధంగా కళ్యాణదుర్గం ప్రాంతాల్లో టమోటా మండీలు గత 10 ఏళ్లుగా నిర్వహిస్తున్నారు. కానీ తక్షణం 3 రోజులుగా కక్కలపల్లి మార్కెట్ల వద్ద చాలా రైతులకు సంబంధించినటువంటి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఆధారంగా రోడ్లు ఎక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం బేయర్లు, మధ్యలో ఉన్నటువంటి మండీ వ్యాపారులు, దళారులు కూడా కొంతమంది దీంట్లో జోక్యం అయినటువంటి పరిస్థితి. అందుకే కొంతమంది మండీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య సయోధ్య కుదరకపోవడం, కొంతమంది ప్రభుత్వాలు మారిన ఇంకో రూపంలో ఆలోచించే పద్ధతులు ఎవరించే పద్ధతి వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి.
అంటే గత 5 ఏళ్లలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు, ఇక లోకల్గా ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వలన కొన్ని కొన్ని కొత్త కొత్త పద్ధతులు అనేటివి ఇక్కడ మొదలవడం జరిగింది. ఆ పద్ధతుల్ని అనుసరించుకొని ఈరోజు ఏవైతే చిన్న చిన్న కంటిన్యూ అవుతున్నాయో దాని మీద చిన్న చిన్న అసోసియేషన్స్ మధ్య ఉన్న చిన్న డిస్టర్బెన్స్ మీద ఈరోజు ఆక్షన్ని ఆపడం జరిగింది. నిన్న ఈరోజు అసోసియేషన్ చేయనియండి, లారీ అసోసియేషన్ కానివ్వండి, బయ్యర్స్ కానివ్వండి, ఎవరైనా ప్రాఫిట్ కోసం చేస్తారు. కానీ రైతులు అనేవాళ్ళు వాళ్ళ పండించిన పంటను అమ్ముకొని ఏదో జీవనం చేసుకునే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా రైతులకు ఉండాలి అనే ఆలోచనతో మాట్లాడడం జరిగింది.